అందరికీ నమస్కారం అండి. ఇంతకుముందు వీడియోలో మనం భీష్మ పర్వం పూర్తి చేశాము, ఆరోది అది. ఇప్పుడు ఏడవ పర్వం ద్రోణ పర్వం. భీష్మ పర్వంలో భీష్ముల వారి అంపశయ్య మీద శయనం, ఆయన ఉత్తరాయణ పుణ్యకాలం కొరకు ఎదురు చూడటం, అంటే మోక్షం కోసం అంతవరకు మనం చెప్పుకున్నాము. ఇప్పుడు ద్రోణ పర్వంలో 11వ రోజు యుద్ధం ప్రారంభమయ్యెను. దుర్యోధనుడు ద్రోణాచార్యుని సేనాధిపతిగా నిర్ణయించెను. ద్రోణాచార్యుడు దుర్యోధనుని నీ కోరిక ఏమి అని అడిగాను. కర్ణుడి సలహా మేరకు దుర్యోధనుడు అజాత శత్రువైన ధర్మరాజును సజీవంగా బంధించి నాకు అప్పగించండి అనెను. అంతట ద్రోణాచార్యుడు నీ కోరిక నెరవేర్చెదను అనెను. భీష్ముడు అంపశయ్యపై పరుండి ఉత్తరాయణమునకై వేచి ఉండెను. కర్ణుడు భీష్ముని ఆశీస్సులకై వెడలెను. భీష్ముడు ఆశీర్వదించి కర్ణుని ఉత్సాహపరిచి యుద్ధమునకు పంపెను. ద్రోణాచార్యుని ఉద్దేశము గూఢచారుల ద్వారా పాండవులకు తెలిసెను. అందుచే అర్జునుడు రణరంగమున ధర్మరాజు వెంట ఉండి ద్రోణునితో భీకర పోరాటము చేసెను. ద్రోణాచార్యుడు ధర్మరాజును బంధించలేకపోయెను. సూర్యుడు అస్తమించెను. 12వ రోజు ద్రోణాచార్యుడు దుర్యోధనుడితో అర్జునుని యుద్ధభూమి నుండి దూరంగా తీసుకెళ్ళినట్లు చేసి ధర్మరాజును వేరుపరచినచో బంధించుటకు వీలగును అనెను. అర్జునుడు త్రిగర్తరాజును ఎదుర్కొనుటకు వెడలెను. ద్రోణుడు ధర్మరాజు వైపు వెళుతుండగా పాండవులు ద్రోణుని నిరోధించిరి. ద్రోణుడు సత్యజితిని, విక్రరాజును సంహరించెను. భీముడు దుర్యోధనుని గజములను సంహరించెను. అర్జునుడు ధర్మరాజును రక్షించుటకు వెడలుచుండగా భగదత్తుడు ఎదుర్కొనెను. వీరిద్దరికీ భీకర పోరాటము జరిగెను. అర్జునుడు భగదత్తుని అతని గజమును సంహరించెను. ఈ రోజు కూడా ద్రోణుడు ధర్మరాజును బంధించలేకపోయెను. 13వ రోజు దుర్యోధనుడు ద్రోణాచార్యునికి తన అసంతృప్తిని తెలిపెను. తదుపరి ద్రోణుడు దుర్యోధనునితో ఇట్లనియే, అర్జునుని కృష్ణుని యుద్ధభూమి నుండి దూరముగా పంపిన ఎడల ధర్మరాజును బంధించవచ్చును అనెను. దుర్యోధని సలహా మేరకు సమసపతుకులు అర్జునునితో యుద్ధము చేయుటకు వెళ్ళిరి. ఈ కారణంచే అర్జునుడు యుద్ధభూమి దక్షిణ దిశకు వెళ్ళెను. తదుపరి ద్రోణుడు సైన్యమును పద్మవ్యూహముగా ఏర్పరచెను. మిగిలిన పాండవులకు ఏమి చేయవలనో తోచలేదు. యుధిష్ఠిరుడు అభిమన్యునికి పద్మవ్యూహము ఛేదించుట తెలియునని అతనిని పద్మవ్యూహంలోనికి వెళ్లి యుద్ధము చేయమనెను. అభిమన్యుడు ధర్మరాజు కోరిక మేరకు పద్మవ్యూహము ఛేదించి లోనికి వెడలెను. సైంధవుడు అంటే జయద్రథుడు మిగిలిన పాండవులను వ్యూహంలోకి వెళ్లకుండా శివుని వరప్రభావంచే నిలువరించెను. అభిమన్యుడు కౌరవులతో భీకరంగా పోరాడెను. కర్ణుడు అభిమన్యుని విల్లును తన బాణంతో విరగ్గొట్టెను. కృపుడు రథసారథులను సంహరించెను. అభిమన్యుడు తన గదను విసిరెను.
దుర్యోధనుని కొడుకు గద విసిరెను. ఇద్దరి గదల ఘాతములచే వృక్షముల వలె కింద పడిరి. అభిమన్యుడు లేచుటకు ప్రయత్నించుచుండగా దుర్యోధనుని కొడుకు అభిమన్యుని శిరస్సును కొట్టెను. అభిమన్యుడు మరణించెను. అభిమన్యునికి పద్మవ్యూహం ఛేదించుట తెలియను, కానీ వెలుపలికి వచ్చుట తెలియదు. ఈ విషయము శ్రీకృష్ణునికి, ప్రద్యుమ్నునికి, అర్జునుడికి మాత్రమే తెలియను. కౌరవ సైన్యము సంతసించెను. పాండవ సేనలు మిక్కిలి దుఃఖించెను. అర్జునుడు జయద్రథుని సూర్యాస్తమయం లోపల చంపెదనని ప్రతిజ్ఞ పూనెను. శ్రీకృష్ణుని చక్రమును సూర్యునికి అడ్డంగా పెట్టి సూర్యుడు అస్తమించెనని భ్రమింపజేసి శ్రీకృష్ణుని సహాయముతో అర్జునుడు జయద్రథుని తలను ఛేదించి అతని తండ్రి దోసిలిలో పడవేసెను. తండ్రి దోసిలి నుండి జయద్రథుని తల క్రింద పడుటచే అతను కూడా మరణించెను. ధర్మరాజు అభిమన్యుని మరణవార్త విని శోకించుచుండగా వ్యాసమహర్షి వచ్చి ధర్మరాజును ఓదార్చెను. వ్యాసమహర్షి ధర్మరాజుకు సుహోత్ర, సౌరద, శిబి, శ్రీరామ, భగీరథ, దిలీప, మాంధాత, యయాతి, అంబరీష, శశబిందు, గయుడు, రంతిదేవుడు మొదలగు వారి మహాత్మ్యములను వర్ణించెను. యుద్ధమున పెక్కు కౌరవయోధులు మరణించుటచే ధృతరాష్ట్రుడు విలపించుచు దుర్యోధనునితో, ధర్మమును అపేక్షించు వ్యక్తికి ఎల్లప్పుడూ సుఖమే కలుగును, మరణానంతరము కూడా శుభము ప్రసన్నత కలుగును అనెను. తదుపరి ధృతరాష్ట్రుడు సంజయునితో ఇట్లనియే, నా వలననే కౌరవుల వినాశనము సంభవించినది. కాలము కలిసిరాని సమయమున గడ్డిపోచ కూడా వజ్రము వలె పనిచేయును అనెను. పిదప యుద్ధమందు సాత్యకి అనేక మంది కౌరవవీరులను హతమార్చెను. భీముడు, కర్ణుడు భీకరంగా పోరాడిరి. సూర్యుడు అస్తమించినను ఉభయసేనలు భీకరంగా యుద్ధము చేయుచుండెను. దుర్యోధనుడు ద్రోణాచార్యుని పాండవుల పక్షపాతి అని నేరము మోపెను. అప్పుడు ద్రోణుడు యుద్ధభూమి ఉత్తర దిశగా వెళ్లి పాంచాలులను మరియు మత్స్య సైన్యమును చీల్చి చెండాడెను. భీముని కుమారునకు కర్ణునికి భీకర పోరాటము జరిగెను. ఘటోత్కచుడు కర్ణుని పలు విధముల మాయాజాలంతో చికాకుపరచెను. కౌరవ సైన్యము హాహాకారములు చేసెను. కర్ణుడు ఇంద్రుడు వసగిన శక్తి ఆయుధమును ప్రయోగించి ఘటోత్కచుని సంహరించెను. ధర్మరాజు, భీముడు, అర్జునుడు ఘటోత్కచుని మరణమునకు మిక్కిలి దుఃఖించిరి. కృష్ణుడు కర్ణుని శక్తి ఆయుధముచే అర్జునుడు రక్షించబడెను అనెను. శక్తి ఆయుధము ఇంద్రుని చేరినది. ద్రోణుడు పాండవ సైన్యమును హడలెత్తించెను. అర్జునుడు ద్రోణాచార్యుని నిలువరింపనిచో పాండవ సైన్యము నశించుట తథ్యము అని కృష్ణుడితో అనెను. అప్పుడు కృష్ణుడు ద్రోణాచార్యుడు అస్త్రసన్యాసము చేసినచో నిలువరింపవచ్చును అనెను. ధర్మరాజు ఘటోత్కచుని మరణవార్త విని కర్ణునితో యుద్ధము చేయుటకు వెడలెను.
త్రోవలో వ్యాసమహర్షి ప్రత్యక్షమై నీ దుఃఖమును ఉపసంహరించుకొనుము అనెను. విధివ్రాతను తప్పించలేము. ఘటోత్కచుని మరణము వలన శక్తి ఆయుధముతో అర్జునుని మరణము తొలగినది. ఇంకా అర్జునుని ఎవరూ జయించలేరు. విజయము మీదే. నీవు రాజ్యమునకు ప్రభువు కాగలవు అనెను. ద్రోణుడు మృత్యురూపుడై పాండవ సైన్యమును చీల్చి చెండాడెను. కృష్ణుడు ఎవరైనా అశ్వత్థామ మృతుడైనాడని అసత్యము పలికినచో ద్రోణుని సంహరించవచ్చును అనెను. అర్జునుడు ఈ సూచనను ఆమోదించలేదు. తదుపరి భీముడు అశ్వత్థామ అను ఏనుగును సంహరించి ద్రోణుడికి వినపడినట్లుగా అశ్వత్థామ మరణించెను అనెను. ద్రోణుడు భీముని మాటలను విశ్వసించలేదు. అప్పుడు ధర్మరాజు బిగ్గరగా అశ్వత్థామ హతః అని నెమ్మదిగా కుంజరహ అనెను. వెంటనే ద్రోణుడు అస్త్రసన్యాసము చేసెను. రథమునందు కూర్చుని ఉన్న ద్రోణుని శిరస్సును దృష్టద్యుమ్నుడు కత్తితో నరికెను. ద్రోణుడు ఓం అని ధ్యానించెను. ద్రోణుడి శరీరం నుండి తేజోవంతమైన మెరుపు ఆకాశమును చేరెను. ఈ దృశ్యమును కృష్ణుడు, అర్జునుడు, సంజయుడు, అశ్వత్థామ మరియు ధర్మరాజు చూడగలిగిరి. ద్రోణుడు బ్రహ్మత్వమునందెను. తదుపరి అశ్వత్థామ పాండవ సైన్యంపై నారాయణాస్త్రమును ప్రయోగించెను. శ్రీకృష్ణుడు దానిని శాంతింపజేసెను. పిదప అశ్వత్థామ ఆగ్నేయాస్త్రమును సంధించెను. కానీ ఆ అస్త్రము కృష్ణార్జునులపై ప్రభావం చూపలేదు. చింతించుతున్న అశ్వత్థామతో వ్యాసుడు ఇట్లనియే: కృష్ణుడు శంకరుని భక్తుడు. శంకరుని నుండియే కృష్ణుడు ప్రకటితమైనాడు. యజ్ఞముల ద్వారా కృష్ణుని ఆరాధించవలెను అనెను. ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇట్లనెను: ధర్మము శ్రేష్టగతి నాకు తెలుసు. ఎవరైనా ఉపకారమును మరచినా వానికి బ్రహ్మహత్యాపాపం తగులుకొనును అనెను. తదుపరి కర్ణుడు కౌరవ సేనాధిపతిగా నియమించబడెను. శల్యుడు కర్ణుని రథసారథి అయ్యెను. అర్జునుడు అశ్వత్థామను ఓడించెను. సహదేవుడు దుశ్శాసనుని ఓడించెను. దుర్యోధనుడు ధర్మరాజుచే పరాజితుడయ్యెను. కృష్ణుడు ఇట్లు ప్రకటించెను: ధర్మమును ఉల్లంఘించువారు నాచే వ్యధులగుదురు. ధర్మస్థాపన కొరకు ఈ విధముగా చేయుదును. నేను వేదము, సత్యము, ధర్మము, జ్ఞానము, క్షమ ఉండుచోట సదా ఉండెదను అనెను. భారత యుద్ధమునందు 14వ రోజు అర్జునుడు సైంధవుని వధించుటకై ఒంటరిగా పోరాడునప్పుడు ధర్మరాజు ఆజ్ఞచే అర్జునునికి తోడు వెళ్లిన సాత్యకితో భూరిశ్రవుడు పోరాడెను. భూరిశ్రవుడు సాత్యకిని కింద పడదోసి తొక్కి తల నరుకుటకు కత్తిని ఎత్తగా అర్జునుడు శ్రీకృష్ణుని ప్రేరణచే భూరిశ్రవుని చేతిని నరికెను. అంతట సాత్యకి లేచి భూరిశ్రవుని వధించెను. భూరిశ్రవుడు సోమదత్తుని రెండవ కుమారుడు. సాత్యకికి యుయుధానుడు, సైనేయుడు అను పేర్లు కలవు. ఇతడు సత్యకుని కుమారుడు, యాదవ వంశీయుడు, అర్జునుని శిష్యుడు.
ఇక్కడితో ద్రోణ పర్వం అయిపోయిందండి. అయితే మనం ఇక్కడ భీష్ముడి మరణము అలాగే ద్రోణుడి మరణము ఎలా సంభవించినాయో చూసాం కదా. ఎందుకంటే భీష్ముడికి మరణం లేదు, ఎవరి చేతిలోనూ ఆయనకు మరణం లేదు. ఆయన తనంతట తను చనిపోవాలి అనుకున్నప్పుడు మాత్రమే ఆయనకి మరణం సంభవిస్తుంది. ఈ విధంగా ఆయనకి ఆయన తండ్రి శంతనుడు వరమిచ్చాడు. ఎందుకంటే కొడుకు తన కోసం చేసిన త్యాగానికి ఆయన సంతోషించి అలా వరమిచ్చాడు, నీకు స్వచ్ఛంద మరణం కలుగుతుంది, అంటే నువ్వు కోరుకున్నప్పుడే మరణిస్తావు అని. అందుకని అయితే ఏంటంటే మరి భీష్ముడు ఎలా పోవాలి, మరి ఆయన ఎప్పుడు కోరుకుంటాడు అంటే అది పాండవులకు తెలియలేదు. అయితే ఆయన బలహీనత ఏమిటి అంటే ఆయన నియమం అని చెప్పొచ్చు మనం, భీష్ముల వారి నియమం. ఎదురుగా శిఖండి లాంటి వాళ్ళు వస్తే ఆయన వారితో యుద్ధం చేయరు, అంటే నపుంసకులతో యుద్ధం చేయరు. అందుకని ఆ సంగతి తెలుసు కాబట్టి ఆయన అస్త్రసన్యాసం చేయాలి. అందుకని వీళ్ళు ఏం చేశారంటే శిఖండిని ముందు పెట్టుకున్నారు పాండవులు. ఆ శిఖండిని చూసి ఆయన తన ఆయుధాలు ఉపసంహరించుకున్నాడు భీష్ముల వారు. ఈ విధంగా భీష్ముడిని వాళ్ళు వెంటనే బలహీనపరిచి యుద్ధంలో ఓడించి ఆయనని యుద్ధభూమిలో పడగొట్టారు. ఈ విధంగా ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూసిన భీష్ముల వారు చివరికి మోక్షం పొందారు. అదొకటి. ఇక్కడ ద్రోణుడి విషయంలో కూడా అంతే. ద్రోణుడికి ఏంటంటే ఆయనకి తన కొడుకు అశ్వత్థామ అంటే ఆరో ప్రాణం. అశ్వత్థామకి ఏమైనా జరిగితే మాత్రం ఆయన భరించలేడు. అశ్వత్థామ మరణించాడు అంటే ఆయన ఇహ యుద్ధము, అస్త్రాలు పట్టడము ఏమీ చేయడు, అంత వైరాగ్యం వచ్చేస్తుంది ఆయనకి. ఆ సంగతి తెలుసు వీళ్ళకి. అందుకనే సలహా ఇచ్చారు. ఏమని అంటే అశ్వత్థామ మరణించాడు అని ఒక మాట చెప్పండి అని. కానీ వీళ్ళు చెప్పడానికి ఇష్టపడలేదు పాండవులు. ఎందుకంటే వీళ్ళు అబద్ధం ఆడరు, అసత్యం ఆడరు, ధర్మ మార్గాన పయనించేవాళ్ళు కాబట్టి. కానీ చివరికి తప్పనిసరి అయి అప్పుడు భీముడు ఏం చేశాడంటే ఒక ఏనుగుని సంహరించి, అప్పుడు వీళ్ళు ఆ ఏనుగు పేరు అశ్వత్థామ, అశ్వత్థామ అనే ఏనుగును ఆయన సంహరించాడు. అప్పుడు ఈయన ఈ మాట అనేసాడనమాట, అశ్వత్థామని చంపాను అని, అశ్వత్థామ చనిపోయాడు అని. అది నిజమా కాదా ఎవరు చెప్పాలి? ధర్మరాజు చెప్పేదాన్ని అందరూ నమ్ముతారు. ఎందుకంటే ధర్మరాజు అస్సలు అబద్ధమాడడు. అందుకని అందరూ ధర్మరాజు వైపు చూస్తే ధర్మరాజు కూడా అలాగే చెప్పాడు. ఎలా చెప్పాడు? అశ్వత్థామ హతః అంటే అశ్వత్థామ చనిపోయాడు అని పెద్దగా చెప్పాడు. మళ్ళీ గొంతు తగ్గించి కుంజరహ అన్నాడు. కుంజర అంటే ఏనుగు, అంటే చనిపోయింది అశ్వత్థామ అనే ఏనుగు అని చెప్పాడు. అంటే అసత్య దోషం అంటకుండా వినేవాళ్ళకు మాత్రం ఎంతవరకు వినపడాలో అంతే వినపడేటట్టుగా చెప్పాడనమాట. ఆ విధంగా జరిగేసరికి ద్రోణుడు వెంటనే అస్త్రసన్యాసం చేశాడు. దృష్టద్యుమ్నుడు ద్రోణుణ్ణి సంహరించాడు. ఇలా జరిగింది.
ఇప్పుడు 8వ పర్వం, కర్ణ పర్వం. కౌరవులు 15వ రోజు యుద్ధమున కూడా విజయం సాధించలేదు. శల్యుడు కర్ణుని రథసారథిగా నుండుటకు అంగీకరించెను. కర్ణుని కౌరవ సైన్యాధిపతిగా దుర్యోధనుడు నియమించెను. కర్ణుడు తన రథముపై నిల్చునెను. అతని ముఖవర్చస్సు కౌరవ సైన్యమునకు ఉత్సాహం కలగజేసెను. తిరిగి కౌరవులకు పాండవులకు భీకర పోరాటము జరిగెను. కర్ణుడు కౌరవ సైన్యమునకు ఉత్సాహం కలిగించుచు పాండవ సైన్యమున ప్రవేశించెను. పాండవ సైన్యమున హాహాకారాలు చెలరేగెను. నకులుడు యుద్ధమును ప్రారంభించెను. భీముడు అశ్వత్థామను ఓడించెను. ధర్మరాజు అర్జునునితో ఇట్లనెను, మన సైన్యములో చాలామంది వీరులు మరణించిరి. కర్ణుని తొలగించినచో విజయం తథ్యము అనెను. నకులుడు కర్ణుని ఎదుర్కొనలేక యుద్ధభూమి నుండి వెడలెను. అర్జునుడు కౌరవ వీరులను సంహరించెను. యుద్ధము సాయంకాలం వరకు జరిగెను. అధిక భాగము కౌరవ సైన్యము నశించెను. 16వ రోజు యుద్ధ విశేషములు లేవు. 17వ రోజున యుద్ధము ప్రారంభమయ్యెను. శల్యుడు అర్జునుడిని పొగిడెను, కర్ణుని కించపరిచెను. అప్పుడు కర్ణుడు శల్యుని గుణరహితుడవు, గుణ అవగుణములు నీకు తెలియవు అనెను. కర్ణుడు శిఖండిని ఓడించెను. భీముడు దుర్యోధనుని ఓడించెను. కర్ణుడు ధర్మరాజును ఓడించెను. కర్ణుడు సర్పబాణమును అర్జునునిపై ప్రయోగించెను. కర్ణుడు రథమును భూమిలోనికి తొక్కెను. ఆ బాణము మెడకు తగులుట బదులు కిరీటమునకు తగిలెను. ఆ సర్పము కర్ణుని తిరిగి ప్రయోగించమని కోరెను. అందులకు కర్ణుడు అంగీకరించలేదు. ఆ సర్పమును అర్జునుడు చంపివేసెను. భీముడు దుశ్శాసనుని వధించి అతని రక్తమును త్రాగెను. ద్రౌపది దుశ్శాసనుని రక్తముతో తన కేశములను తడిపి ముడివేసుకొనెను. తదుపరి కృష్ణుడు రథమును సరిచేసెను. అర్జునుడు కర్ణుని ఎదుర్కొనెను. కర్ణుని రథచక్రము బ్రాహ్మణుని శాపం వలన భూమిలోనికి కృంగెను. అప్పుడు కర్ణుడు రథము దిగి చక్రమును పైకి లాగుటకు శల్యుని సహాయమును కోరెను. శల్యుడు నిరాకరించెను. తుదకు అర్జునుడు కర్ణుని వధించి వేసెను. కర్ణుని మృతివార్త విని కుంతీదేవి చాలా దుఃఖించెను. కృష్ణుడు అర్జునునితో ఇట్లనెను, కర్ణుడు బ్రహ్మనిష్ఠుల ఎడల మిక్కిలి భక్తి కలవాడు, ఉపకారమును మరువడు, దానము చేయుటయందు తన ప్రాణహానిని లెక్కచేయడు. కనుక అతి దానార్థ కర్ణః అందురు అనెను. దానకర్ణుడని లోకమున కర్ణుని లోకులు ప్రశంసించిరి. ఇది 8వ పర్వం, కర్ణ పర్వం అన్నమాట. అయితే ఇక్కడ కర్ణుడి గురించి మనం చెప్పుకోవాలంటే కర్ణుడికి మంచి చెడులు తెలుసు. అతను దుర్యోధనుడిలాగా కాదు. కానీ అతను సరియైన సమయంలో తనకొక గుర్తింపునిచ్చి అంగరాజ్యానికి రాజుగా చేసి తనకి ఒక మంచి స్థానాన్ని కల్పించినందుకు, అందరి ముందు తనని గౌరవించినందుకు, తన గౌరవం నిలబెట్టినందుకు కర్ణుడు ఆ జన్మాంతము కూడా దుర్యోధనుడికి రుణపడి ఉన్నాడు. అందుకే అది తప్పు అని తెలిసినా కూడా, అంటే దుర్యోధనుడు చేసే పనులు తప్పు అని తెలిసినా సమర్థించాడు. అది కర్ణుడు చేసిన తప్పు. అయితే కర్ణుడు మనం విడిగా చూస్తే, వ్యక్తిగా చూస్తే కర్ణుడు ఎంతో గొప్పవాడు. దానకర్ణుడు అంటారు. అంటే వెనక ముందు కూడా దానం చేసేసాడు. చివరికి తన కవచ కుండలాలను కూడా అది వచ్చినవాడు ఇంద్రుడు అని తెలిసి ఆయనకు దానం ఇచ్చాడు. ఇంద్రుడు వచ్చి అడుగుతాడు, అంటే ఆ కవచ కుండలాలు ఉంటే కర్ణుణ్ణి వధించడం కష్టం, అప్పుడు అర్జునుడికి ప్రమాదం. అది తెలిసి ఇంద్రుడు ఏం చేస్తాడంటే, ఇంద్రుడి కొడుకే కదా అర్జునుడు, అందుకని కర్ణుణ్ణి ఒక బ్రాహ్మణ వేషంలో వచ్చి అర్థిస్తాడు, నీ కవచకుండలాలు దానం ఇవ్వమని. అంతకుముందే సూర్యుడు కర్ణుడికి చెప్తాడు. సూర్యుడి కొడుకు కర్ణుడు కదా, అందుకని కర్ణుడికి ముందే సూర్యుడు భగవానుడు చెప్తాడు, నాయనా నీకు ప్రమాదం రాబోతోంది, అది ఎవరు అంటే మన ఇంద్రుడు వస్తాడు, వచ్చి నిన్ను కవచకుండలాలు అడుగుతాడు, అవి మాత్రం ఇవ్వకు, ఇస్తే నువ్వు యుద్ధంలో ఓడిపోతావు అని. అప్పుడు కర్ణుడి జవాబు ఏంటంటే, ఇంద్రుడంతటి వాడు వచ్చి నన్ను అడిగినప్పుడు కాదని నేను ఎట్లా అంటాను? ఎవరొచ్చి అడిగినా నేను నా దగ్గర ఉన్నంత వరకు నేను కాదని అనలేను. అలాంటిది సాక్షాత్తు దేవేంద్రుడు వచ్చి అడిగితే కాదంటానా అని తండ్రి మాటను కూడా ఆయన వినకుండా కవచకుండలాలు కోసిస్తాడు తన శరీరం నుంచి. ఎందుకంటే ఆయనకు పుట్టుకతో ఉన్నాయి కవచకుండలాలు. అవి కోసినప్పుడు రక్తం కారుతుంటుంది, అయినా సరే సంతోషంగా ఇస్తాడు. తను ఓడిపోతానని తెలుసు, తనకి శారీరకంగా బాధ కలుగుతున్నదని తెలుసు, అయినా కానీ దానం అడిగిన వాడికి దానం ఇవ్వడము అది ఎంతో సంస్కారం, అది మన ధర్మం అని కర్ణుడికి తెలుసు. ఈ విధంగా కర్ణుడు చాలా ఉన్నతమైన వ్యక్తిత్వం కలిగి ఉండి కూడా దుష్టుడి సాంగత్యం వలన ఆయన కూడా వారిలో ఒకటిగా చెడ్డ పేరు తెచ్చుకున్నాడు. ఇది మనం మహాభారతంలో అడుగడుగునా ధర్మాధర్మాలు మనం ఇక్కడ స్నేహధర్మం కర్ణుడు పాటించింది. అలాగే కృతజ్ఞత కూడా, మేలు చేసిన వాడు మేలును మనం మర్చిపోకూడదు. ఇవన్నీ కాబట్టి ఇవన్నీ కూడా మీకు నచ్చుతాయి అనుకుంటాను. కాకపోతే బ్రీఫ్గా ఉంది కాబట్టి అక్కడక్కడ మనం కొంచెం ఇలా చెప్పుకుంటే పూర్తిగా అర్థమవుతుంది మనం ఏం చెప్పాము, ఏ పర్వంలో ఎలా ఉంది అనేది. So thank you for watching అండి. జై శ్రీమన్నారాయణ.